ప్రియమైన కార్మిక మిత్రులారా, అదేవిధంగా పాత్రికేయ మిత్రులు, మీడియా మిత్రులకు తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘం ఉద్యమ వందనాలు తెలుపుతాం. నూట ముప్పై తొమ్మిదవ మేడే సందర్భంగా గత ప్రపంచ కార్మిక వర్గం కూడా ఏకమై పన్నెండు గంటల పనిదినానికి వ్యతిరేకంగా కొట్లాడి మరి ఎనిమిది ఎనిమిది గంటల పనిదినం కల్పించినటువంటి చరిత్ర కలిగిన ఆ పోరాట వీరులకు మరొకసారి ఉద్యమాందన తెలియజేస్తూ, ఈరోజు సింగరేణిలో మరియు నిరంతరం మరి ప్రైవేటీకరణకు అనుకూలంగా మరి కాంట్రాక్టీకరణ ప్రైవేటీకరణతో వేగవంతమవుతూ మరి సింగరేణిలో ఒకప్పుడు లక్ష పదహారు వేల మంది ఉన్నటువంటి కార్మిక వర్గం ఈరోజు నలభై వేలకు కుదింపబడ్డది. అదేవిధంగా ఇరవై ఎనిమిది వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు చాలి చాలని వేతనాలతోటి ఈరోజు విధులు నిర్వహిస్తున్నది. మరియు సింగరేణి మరి ఆర్థికంగా ప్రతి సంవత్సరం కోట్లాది రూపాయల లాభాలు తీసుకొస్తున్నప్పుడు కూడా సింగరేణి ప్రాంతంలో మరియు గత ప్రభుత్వాలు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మనమైతే ఏదైతే ఉద్యమించినామో రేపు తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే సింగరేణిలో ఓపెన్ కాస్ట్ విధానం రద్దు చేస్తాం, మరియు అండర్ గ్రౌండ్ తీసి ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ యువకులకు అందరూ కూడా ఉద్యోగాలు ఇస్తానంటేనే మనము రేపు మన తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అనేక పోరాటాలు చేసి నలభై నాలుగు రోజులు సమ్మె చేసి తెలంగాణ రాష్ట్రానికి మనం తోడ్పాటుకు నిలబడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. తెలంగాణ రాష్ట్రం వచ్చింది. మరి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఎనిమిది సంవత్సరాల పరిపాలనలో మరియు ఉన్నటువంటి అండర్ గ్రౌండ్లన్నీ మూసి మరి ఓపెన్ కాస్టులు చేసి ఉత్తర తెలంగాణ ఒక బొందలగడ్డలో మార్చినటువంటి చరిత్ర మనం చూసినాం. అదేవిధంగా మరియు ఉత్తర తెలంగాణ బొందలగడ్డలో మారుతుందని చెప్పేసి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఇరవై మూడు మరియు మళ్ళా ఎన్నికలు వస్తే మరియు కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడున్న రేవంత్ రెడ్డి గారు ఇదే గోదావరిఖనిలో మరియు రాహుల్ గాంధీ గారిని తీసుకొచ్చి ఈ సింగరేణి అంటేనే ఒక చరిత్ర గల సింగరేణి, ఒక నూట ముప్పై నూట ముప్పై ఆరు సంవత్సరాల చరిత్ర గల ఈ నేలగడ్డ నల్ల నేల, దీన్ని కాపాడుకోవాలంటే తప్పకుండా రేపు కాంగ్రెస్ పార్టీకి మీరు ఓటేయండి, ఈ సింగరేణి ప్రాంతాన్ని మేము అభివృద్ధి చేస్తాము, ప్రైవేట్ కన్నా మేము వ్యతిరేకులం అని చెప్పేసి అంటే మరి ఉత్తర తెలంగాణ ప్రాంతంలో పన్నెండు మంది ఎమ్మెల్యేలను గెలిపించి ఈరోజు ప్రభుత్వాన్ని మనం ఏర్పాటు ఏర్పాటులో మన తోడ్పాటు ఉన్నది. మరియు కీలక పాత్ర సింగరేణి కార్మిక వర్గాన్ని ఈ ప్రాంతం ప్రజలను ఉన్నది. మరి రెండు సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ ఇప్పటికి కూడా మరి ఒక ఒక అండర్ గ్రౌండ్ గనింది తీయలేదు, నూతనంగా ఉద్యోగ రిక్రూట్మెంట్ లేదు. కాబట్టి ఇప్పటికైనా ఏదైతే రేవంత్ రెడ్డి గారు మరియు కార్మిక వర్గానికి ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలు నెరవేర్చాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఇక సింగరేణి ఎన్నికలకు వచ్చే వరకు రెండు వేల సంవత్సరం నుండి ఇప్పటి వరకు దాదాపు ఒక ఎనిమిది ఆరు ఏడు దఫాల సింగరేణి ఎన్నికలు జరిగితే నాలుగు దఫాలుగా ఏఐటీయూసీ గెలిచింది, రెండు దఫాలుగా ఐఎన్టీయూసీ, మరి రెండు దఫాలుగా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం గెలిచింది. మరి ఎన్నికల ముందు కార్మిక వర్గం దగ్గరికి పెద్ద పెద్ద మేనిఫెస్టోలు పెట్టుకొచ్చి మరియు రిక్రూట్మెంట్ చేస్తాం, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడతాం, కార్మికులకు అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పేసి ఏవైతే ప్రభావాలు పలికినటువంటి కార్మిక సంఘాలు గెలిచి గెలుపు పొందిన తర్వాత కార్మికుల జుట్టు తీసుకుపోయి కంపెనీకి తాకట్టు పెట్టి మరియు ఈరోజు మరి జోస్యం చూస్తున్నటువంటి చరిత్ర మనం చూస్తున్నాం. అంతేకాదు ముఖ్యంగా సింగరేణిలో మరియు మెడికల్ బోర్డు కుంభకోణం విపరీతంగా పెరిగిపోయింది. అదే మెడికల్ బోర్డు కుంభకోణాన్ని రద్దు చేయాలి. గతంలో అయితే ఏ విధంగానైతే కొనసాగించి ఒక లెటర్ పెట్టుకుంటే, దరఖాస్తు పెట్టుకుంటే మనకు ఉద్యోగాలు ఇచ్చిన చరిత్ర ఉన్నది. అలాంటిది ఈరోజు మెడికల్ బోర్డు పేరిట కోట్ల కుంభకోణాలు జరుగుతున్నాయి. అంతేకాదు, మారుపేర్ల విషయంలో గత ఏడెనిమిది సంవత్సరాల కాలం నుండి వాళ్ళ తండ్రులు మెడికల్ అయి ఉన్నప్పుడు కూడా ఈరోజు వాళ్ళకు మరి ఆ మెడికల్ మరి ఉద్యోగాలు ఇవ్వడం లేదు. మరి మీరే గత కేసీఆర్ పాలనలో చెప్పిండ్రు, మారుపేర్లు మేము మారుస్తున్నాం అంటే అందరూ ఆశించిండ్రు. ఆ మారుపేర్లు మారలేదు. మళ్ళీ కూడా ఈ ప్రభుత్వం కూడా ఎన్నికల సందర్భంలో మీటింగ్లలో చెప్పిండ్రు, మారుపేర్ల విషయంలో తప్పకుండా మేము మారుస్తాం, మరి వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తా అంటే ఇంతవరకు లేదు. వాళ్ళు కూడా నిరుద్యోగుల ఒక సంఘాన్ని పెట్టుకొని ఈరోజు మరి ఆ కొట్లాడుతున్నారు ప్రభుత్వంతో, యూనియన్లతోటి. కాబట్టి మనం ఏమంటున్నామంటే రెండు వేలకు తొంభై ఒకటిలో నూట ప నూట ఒక లక్ష పదహారు వేల మంది ఇరవై నాలుగు మిలియన్ల టన్ను బొగ్గు ఉత్పత్తి చేసిండ్రు. అప్పుడు లక్ష పదహేడు పదిహేడు వేల మంది ఉంటే ఈరోజు తొంభై మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి చేస్తే పరోక్షంగా ప్రత్యక్షంగా డెబ్బై వేల మంది ఉన్నాం ప్రైవేట్ వాళ్ళం అంతా కలుపుకుంటే. మరి దాదాపుగా ఐదు లక్షల ఉద్యోగాలు ఇక్కడ ఏర్పడవలసిన అవసరం ఉండే. కాబట్టి ఏ ప్రభుత్వాలు ఏ అయినప్పుడు కూడా తమ ఆర్థిక ప్రయోజనాల కోసమే పనిచేస్తున్నాయి తప్ప కానీ మరి ప్రజల వైపున, నిరుద్యోగుల వైపున పనిచేయడం లేబట్టి తప్పకుండా మరొక తెలంగాణ రాష్ట్ర ఉద్యమం అయితే ఎట్లా చేసినామో అదే ఉద్యమ తరహా సింగరేణిలో అందరము ఐక్యంగా ఉండి పోరాడితేనే రేపు సింగరేణి పరిరక్షపడుతుంది, కార్మిక హక్కులు కాపాడబడతాయని చెప్పేసి కూడా తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘంగా మేము మరి కార్మిక వర్గానికి మరియు ప్రజలకు పిలుపునిస్తున్నాం. అంతేకాదు, తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘం తెలంగాణ జనసమితి ప్రొఫెసర్ కోదండ సార్ నాయకత్వంలో దాదాపు తెలంగాణ రాష్ట్ర సాధన నుండి ఇప్పటి వరకు కూడా మేము సారుతోటే ప్రయాణం చేస్తున్నాం. తప్పకుండా ఈ విషయాలన్నీ కూడా ఈ మధ్యకాలంలో మేము కోదండరాంతో చర్చ పెట్టినాం. మరి ప్రభుత్వ దృష్టికి తీసుకుపోదాం, మరి మనకు హామీ ఇచ్చింది కదా, మనం మాట్లాడదాం అన్నటువంటి కూడా సంకేతం ఉన్నది. కాబట్టి మరొక్కసారి ప్రభుత్వంతో తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘం మాట్లాడబోతుంది. కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు కూడా పరిష్కరింపబడతాయని చెప్పేసి కూడా ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరూ కూడా ఉద్యమవందనాలు తెలియజేస్తున్నాను.